కీర్తన చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదం చూడండి. పిల్లల తల్లి, భర్త, భార్య విషయంలో, తర్వాత పిల్లల విషయంలో దేవుని ఉద్దేశాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళు ఏ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే కీర్తనలో నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటో వచనం చూసి మనం ముగించుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నువ్వు ఇంటి యజమానుడుగా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. అదే కొంచెం పక్కది ఏమో తర్వాత ఆ కోరుకుంటున్నాడు. తర్వాత ఆ ఆయన త్రోవల యందు నడుచు వారందరూ, ఆయన త్రోవల యందు నడవాలి అని దేవుడు కోరుకుంటున్నారు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదు. ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. తర్వాత చూడండి, నీ భార్య విషయంలో, నీ పిల్లల విషయాల్లో నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఉండే విధానం చూడండి. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ముందు ఎవరి గురించి చెబుతున్నారు? ఇంటి యజమానుడు గురించి చెబుతున్నారు. నీవు ధన్యుడు, నీకు మేలు కలిగిద్ది. తర్వాత నీ భార్య నీ పిల్లలు ఎలా ఉంటారో చెబుతున్నారు అక్కడే చూడండి. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లల ఒలేవ మొక్కల వలె నుందురు. ఆ అసలు చూడండి, ఇలా అల్లుకుపోతారనమాట. ఎంత అభివృద్ధి చెందుతారో చూడండి. అక్కడే చెబుతున్నారు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదింపబడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఎలా ఆశీర్వదింపబడతారని చెబుతున్నారు. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానముందును గాక. నీ పిల్లల పిల్లలను నువ్వు చూస్తావు. దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఉన్నప్పుడు నీ కుటుంబం దీవించబడుతుంది. ఆ భర్త, భార్య, పిల్లలు, ఈ ముగ్గురు విషయాల్లో దేవుడు కోరుకున్న విషయం ఏంటంటే, భర్త భార్య వారు ఇద్దరు ఒకటైన తర్వాత ఫలించి అభివృద్ధి చెందాలి. మీ పిల్లలను తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమవుతారనని ప్రజలు మనసులో ఆలోచన పెట్టుకుంటారు. వారిని దేవుని యందు ప్రభు యొక్క శిక్షలో బోధలో నువ్వు పెంచే వారిగా ఉండాలి. అందరికీ ప్రతి ఒక్కడే దేవుడు కోరుకుంది ఏంటంటే, నువ్వు భూమి మీద ఫలించి అభివృద్ధి చెందాలి, ఆయన కుమారుని గురించి ప్రకటించాలి, నువ్వు లోకం విడిచినప్పుడు పరలోకం చేరాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఏ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ మాటలు అందరికీ వందనాలు.